ఫ్రెండ్స్ అందరికీ ఈ రోజు నుంచి నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదా. ఈ నవరాత్రి ఈ రోజు మొదటి రోజు నవరాత్రులు స్టార్ట్ అయిన కాంచి మా ఏరియాలో అయితే దుర్గామాతను అయితే పెట్టిర్రు. నేను ఆ దుర్గామాత దగ్గరికి అయితే పోతున్నా కొబ్బరికాయ కొడదామని. ఫ్రెండ్స్ ఒక విషయం అయితే చెప్తున్నా, మా లాగ్స్కి అయితే వ్యూస్ అయితే అస్సలు వస్తలేవు ఫ్రెండ్స్. షార్ట్ వీడియోస్కి అయితే సపోర్ట్ చేస్తారు కానీ లాగ్స్కి అయితే సపోర్ట్ చేస్తలేరు. ప్లీజ్ అండి మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. నేను ఈరోజు దుర్గామాత దగ్గర పోతున్నా కదా, అక్కడ దుర్గామాత దగ్గర ఎట్లా డెకరేషన్ చేసిర్రు, పూజ ఎలా చేస్తారు అనేది మీకు ఈ లాగ్లో అయితే చూపిస్తాను.
కుటుంబిని క్లేశసంహారిణి ఈశ కుటుంబిని క్లేశసంహారిణి హారతి జయ హారతి మాతా హారతి జయ హారతి. నిన్ను నమ్మినాము మన్నించుము తల్లి, నిన్ను నమ్మినాము మన్నించుము తల్లి, మముదయ చూడవే వరలక్ష్మీదేవి, మముదయ చూడవే బాలా త్రిపుర సుందరీ దేవి. హారతి జయ హారతి మాతా హారతి జయ హారతి. ఓం సామ్రాజ్యం రాజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టో రాజ్యం మహారాజ్యం ఆనందమంగళ అనుకూల.